అందరికీ నమస్కారం. మన బస్తీ మన బడి మన మోమినాన్ పాఠశాల. ఈరోజు మోమినాన్ విశేషాలు నేను మీకు తెలియజేస్తాను. హలో హాయ్, నేను మీ యేసుబాబు, ఖమ్మం అర్బన్ మండలం మోమినాన్ ప్రైమరీ స్కూల్ టీచర్ని. Welcome to Mominan primary school. మన ప్రభుత్వ బడులలో ఏ విశేషాలు ఉన్నాయో తెలుసుకుందామా? పాఠశాలలో నాణ్యత కలిగిన పౌష్టికాహారం, ఎగ్స్, రాగి జావ పరిశుభ్రత కలిగిన వాతావరణంలో పిల్లలకు అందించబడుతుంది. వారంలో ఆకుకూరలు, పప్పు, కూరగాయలు. ఈ పౌష్టికాహారం పిల్లల ఎదుగుదలకు ఎంతో తోడ్పడుతుంది. అలాగే రెండు జతల యూనిఫామ్, ఉచిత పాఠ్య పుస్తకాలు మన ప్రభుత్వం అందిస్తుంది. ఫీజులు, బుక్స్, యూనిఫామ్ పేరుతో దోపిడీ చేస్తున్న ప్రైవేటు విద్యా సంస్థల నుంచి మిమ్మల్ని మీ పిల్లల్ని కాపాడుకోండి. అలాగే మా పాఠశాలలోని ప్యూరిఫైడ్ తాగునీరు, శుభ్రమైన టాయిలెట్స్ పిల్లల ఆరోగ్యానికి ఎంతో తోడ్పడుతున్నాయి. ప్రభుత్వం ప్రత్యేకంగా డబ్బులు వెచ్చించి మన పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు ప్రతి పాఠశాలకు అందిస్తుంది. పిల్లలను ఎటువంటి ఒత్తిడికి గురి చేయకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో వారికి నాణ్యమైన విద్య అందిస్తున్నాం. మా పాఠశాల గ్రంథాలయంలోని చిన్న చిన్న కథల పుస్తకాల ద్వారా గురువులతో, ఉపాధ్యాయులతో, సమాజంతో ఎలా గౌరవంగా మెలగాలో మేము నేర్పుతున్నాం. చదువులో వెనుకబడిన పిల్లలను ఒత్తిడి చేయకుండా వారి మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. ప్రైవేట్ స్కూల్స్ విధించే వంద రకాల ఫీజుల శిక్ష నుంచి మిమ్మల్ని మీ పిల్లల్ని కాపాడండి. పదండి ముందుకు పోదాం పోదాం మంచి చదువుకై మన బడికి, మన ప్రభుత్వ బడికి.